Start my recipe. Hi, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. మనం రోజు వేసుకొని తినే బజ్జీల కన్నా ఈరోజు వెరైటీగా మైదా పిండితో బీట్రూటు ముల్లంగి బజ్జీలు చేసుకుందాము. బజ్జీలకి ఏమేమి కావాలో చూసేద్దామా? మైదా పిండి, అల్లం వెల్లుల్లి, ముల్లంగి, బీట్రూట్, కరివేపాకు, పుదీనా, జీలకర్ర, సాల్టు, కారం. ఇప్పుడు మనము ముల్లంగి బీట్రూట్ బజ్జీలకు పిండి కలుపుకుందాము. ఒక కప్పు మైదా పిండి, ఇందులోనే ఒక అర టీ స్పూన్ జీలకర్ర, తగినంత కారం, తగినంత సాల్ట్, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక రెండు టీ స్పూన్లంత పెరుగు. పెరుగు వేసుకోవడం వల్ల ఆయిల్ తక్కువగా పీల్చుకుంటుంది, టేస్ట్ కానీ బాగుంటాయి. బాగా మిక్స్ చేసుకోవడం వల్ల బజ్జీలు బాగా పొంగుతాయి, బాగా వస్తాయి ఇరిగిపోకుండా. అలాగే కొత్తిమీర, కరివేపాకు, పుదీనా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటా బజ్జీల పిండిలాగా కలుపుకుందాము. కొద్దిగా వాటర్ వేసుకుందాము. ఇప్పుడు బజ్జీలకు సరిపోయేంత వాటర్ వేసుకొని కలుపుకున్నాం కదా, ఒక ఇరవై నిమిషాలు ఇలానే పెట్టేద్దాం మనము. ముల్లంగి బీట్రూట్ బజ్జీలకు నేను ముల్లంగిని అయితే పైన తొక్క తీసేసుకున్నాను, బాగా నీట్గా కడుక్కొని చూడండి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అలాగే బీట్రూట్ అంతే పైన తొక్క తీసుకొని పొడుగ్గా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని బాండ్లు పెట్టుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం బజ్జీలు వేద్దాము ఒక్కొక్కటిగా. ఫస్ట్ మనము ముల్లంగి బజ్జీలు వేద్దాము.
మనం మిరపకాయలు బజ్జీ మిరపకాయ బజ్జీలు ఎలా వేస్తామో అలానే వేద్దాము. చూడండి, బాగా అయితే పిండి అయితే ముల్లంగికి పట్టుకుంటా ఉంది. కొద్దిగా కాలనిద్దాము. ముల్లంగి బజ్జీలు అయితే బాగా వేగిపోయినాయి. చూడండి, బాగా కలర్ వచ్చినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, బాగా వచ్చాయి. అలాగే మనం ఇప్పుడు బీట్రూట్ బజ్జీలు వేసుకుందాము. చూడండి, సేమ్ అలాగనే అదే పిండే. ఈవినింగ్ స్నాక్స్గా చాలా బాగుంటాయి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. కొద్దిసేపు వేగిన తర్వాత మనం రెండో సైడ్ తిప్పుకుందాము. చూడండి, మనకు బీట్రూట్ బజ్జీలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి తీసుకుందాము. చూడండి, ముల్లంగి బజ్జీలు, బీట్రూట్ బజ్జీలు ఉల్లిపాయలు తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈవినింగ్ స్నాక్స్ లేక కానీ లంచ్ లేక కానీ. అలాగే ఈ బజ్జీలు మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ అయితే ఖచ్చితంగా పెట్టండి, లైక్ చేయండి.